నమస్తే అండి, welcome to Neeru's Kitchen. బాగున్నారండి అందరూ? మేము బాగున్నామండి. మీరు అందరు బాగుండాలని మేము ప్రార్థిస్తున్నాము. మీరందరు బాగుంటేనే మేము బాగుంటామండి, అంతే కదండి. Neeru's Kitchen family అండి, మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మీ ఆశీర్వాదాలు మాకు ఎప్పటికి ఉండాలి. మా వీడియోలు మీరు ఇట్లనే చూస్తుండండి, ఇంకా మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉంటాం మేము, అంతే కదండి. అంతకు మించి ఇంకేంది చెప్పండి. కామెంట్స్ అందరు చేస్తున్నారు, thank you అండి. సబ్స్క్రైబర్ అందరికీ పేరు పేరున thank you అండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీలు కావాలంటే నాకు కామెంట్స్ చేయండి, నేను చేస్తాను. నాకు ఈరోజు వచ్చేసి బెల్లం గర్జలు అడిగిరండి. నాకు కామెంట్స్లో చాలాసార్లు అడుగుతున్నారు అనేసి, మళ్ళీ ఇంకా చాలా రోజులు నన్ను అడుగుతున్నారు అనేసి ఆ రెసిపీ చేద్దామనేసి చేస్తున్నానండి. బెల్లం గర్జలు మనం ఎట్లా చేయాలో, గోధుమ పిండితోనే చేస్తారు బెల్లం గర్జలు. మైదా పిండి వేయొద్దండి బెల్లం గర్జలకి, మైదా పిండి వేస్తే బాగుండదు.
రాదు అది.
ఓన్లీ గోధుమ పిండితోనే హెల్దీ అండ్ టేస్టీ మన వంటకం బెల్లం గర్జలు. దానికి ఏమేమి కావాలో చూద్దాం రండి. చూడండి, ఇప్పుడు మనకి బెల్లం గర్జలకి ఫస్ట్ గోధుమ పిండి అండి. గోధుమ పిండి వచ్చేసి ఈ కప్పుతోని 2 కప్పుల గోధుమ పిండి, ఒక సగం కప్పు రవ్వ. ఇవి రెండు ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇవి మనకు పిండి కలపడానికండి. దానికి 2 కప్పుల బెల్లం అండి కొలత. ఈ 2 కప్పుల దానికి 2 కప్పుల బెల్లము. ఇవన్నీ మళ్ళా చూడండి, ఒక కప్పు కొబ్బరి పొడి అండి, ఒక కప్పు నువ్వులు, వేయించిన నువ్వులండి ఇవి, ఒక సగం కప్పు కాజు బాదం అండి, ఒక కప్పు పుట్నాలు, ఒక 6-7 ఇలాచీలు అండి. ఇవన్నీ మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా వేయించినాం కాబట్టి ఇవన్నీ ఒకటేసారి మనం మిక్సీ చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే పిండి కలుపుదాం. పిండి కలిపితే ఏంటంటే మనకు నానాలి కదండి పిండి, అందు గురించి ఫస్ట్ మనం పిండి కలుపుదాం. చూడండి, మనం పిండి వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు నేను చూపించినాను కదండి ఉప్మా రవ్వ, ఇగో కొంచెం అంతా మిక్సీలో మనము కొంచెం సన్నం చేసుకోవాలండి ఇది, అంతే.
ఉప్మా రవ్వ
ఇప్పుడు ఉప్మా రవ్వ ఇంట్లోనే వేసేస్తున్నాం. ఇదే మనకి మెయిన్ టిప్. దానివల్లనే మనకి క్రిస్పీగా ఉంటాయి మంచిగా. అంటే క్రిస్పీగా అంటే ఇప్పుడు మనము ఎట్లా చెప్పాలి, ఓన్లీ గోధుమ పిండి వేస్తాం కదండి, మనం డబ్బాలో పెట్టేసరికి అవి మెత్తగా అయిపోతాయి. ఈ రవ్వ వేస్తే ఏమవుతుందంటే మనకి సూపర్ టెక్స్చర్ బాగుంటుంది. కొంచెం నూనె వేస్తాము, ఏం వేడి చేయలేదండి, అంతే.
చాలు.
మామూలుగా నేను నూనె వేసిన నేను అంత ఫస్ట్ మనం అంతా ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే కొంచెం బాగుంటుంది సాల్ట్ వేసుకుంటే. చూసిరండి, మంచి నూనె అంతా పిండికి పట్టియాలి అట్లా.
పోయలమ్మా. కొన్ని కొన్ని కలుపుకుంటా, మరీ లూజ్గా వేయొద్దండి పిండి, మళ్ళీ మనకు గర్జలు రావండి,
పిండి గట్టిగా ఉండాలి. పిండి లూజ్ అయితే గర్జ ఊలాడుతుంది.
మంచిగా ఉండదు. అట్లా మెయిన్ మనకు కలపడంలోనే పిండి. చూడండి, అట్లా కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోవాలి. మనకి ఇది నానినాక కూడా ఇంకా గట్టిగా అవుతుందండి, ఎందుకంటే రవ్వ ఉంది కదా, నీళ్ళన్నీ పీలుస్తూ ఉంటుంది రవ్వ కదమ్మా.
నీళ్ళు తినేస్తుంది కదా అది, సరిపోతుంది.
ఇవి కూడా మిక్సీ చేసుకుందామండి. చూడండి, ఇవన్నీ మనము పౌడర్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము పిండి అంత బాగా కలుపుకోవాలి. చూడండి, అది మనకి నానాలండి. ఒక 10 నిమిషాలైనా రెస్ట్ ఇవ్వాలి మనం పిండికి. తర్వాత మళ్ళీ మనము అంతలోపు స్టఫింగ్ తయారు చేద్దాం మనము. ఇవి పుట్నాలు, ఇలాచీలు పౌడర్ అండి, మనం చూపించిన కదా, అది పౌడర్ చేసినాం కదా, నువ్వులు పౌడర్ చేసినానండి. ఇదేమో కొబ్బరి బెల్లం ఇట్లా మంచిగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇదంతా వేసేసుకోవాలి మనం. స్మెల్ బాగా వస్తుంది సూపర్గా. అంతా మనం కలుపుకోవాలండి. చూడండి, స్టఫింగ్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది మనకి హెల్త్ కూడా మంచిది స్టఫింగ్. అన్నీ నువ్వులు, బెల్లము, కొబ్బరి బాగుంటాయి టేస్ట్.
నువ్వులు బెల్లం అంటేనే బలం.
ఇంకా కొన్ని మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసినాం అందులో, సూపర్గా ఉంటాయి అండి. అట్లా మంచిగా మనం స్టఫింగ్ తయారు చేసుకోవాలి. ఇంత బాగా అయింది చూసిండ్రండి, ఇట్లా రావాలి మనకి.
అంతా కలపాలి.
ఇక ఇట్లా పౌడర్ లెక్క మంచి ఇట్లా రావాలి అంతే. మనం కరెక్ట్ కొలతలో వేసినాం కాబట్టి అన్నీ కరెక్ట్ ఉంటాయి, మనం ఏం అవసరం లేదు చెకింగ్ చేయాల్సిన అవసరం అంతే. ఇప్పుడు మనము ఎట్లా చేద్దాం గర్జలు చూద్దాం. పూరి సైజు చేసుకున్నాం కదండి, మంచి మనము తాల్చుకోవాలి పూరి అంతా. కొద్ది కొద్దిగా పిండిని అద్దుకోవాలి, ఎందుకంటే ఒక్కటేసారి ఎక్కువ ఎక్కువ పిండి పెట్టుకుంటే బాగుండయండి. కొంచెం లైట్గా పిండిని ఆరిపోనీయకుండా ఒక తడి గుడ్డనన్నా ఏమన్నా వేసుకోండి పిండి మీద. మేమంటే ఇక్కడ ఇద్దరు ఉన్నాము కాబట్టి తొందర తొందర ఒకరు చేయడము, ఒకరు డీప్ ఫ్రై చేయడము అనేది ఉంటుంది. ఇగో చూడండి, ఎంత సన్నగా అయితే చాలండి అంతే. అంత చేసుకున్నాక చూడండి, ఒక మనం ఎంత ఫుల్గా 2 స్పూన్లు పట్టింది చూడండి. కొంచెము తడి చేసుకోవాలి ఇదంతా, ఎందుకంటే మనకు మంచిగా అంటుకోవాలండి. ఇది ఫోల్డ్ చేయాలి, కొంచెం గట్టిగా నొక్కాలి ఇది, ఎందుకంటే మనకు ఊడిపోకుండా మళ్ళీ ఎక్స్ట్రా తీసేసేయాలి. చూడండి ఇట్లా వస్తుంది. చూడండి ఇట్లా రావాలి మనకి, అంతే. చక్కగా వస్తాయండి. ఇట్లనే చేసుకోవాలి అన్నీ మనము. ఇంకొకటి కూడా చూపిస్తాను నేను మీకు, సేమ్ అట్లనే ఇక చూడండి. నేను చేయితోంది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఒక
చేతితోడు కాదు, స్పూన్ ఉంటుంది కదా, స్పూన్ తోడు చేస్తారు.
స్పూన్తో చేస్తారు. అప్పుడు అందరు ఈ మిషన్లలో ఎవరు ఏం చేయలేదండి, అందరు చేతులతోనే చేసిర్రు. ఇక చూడండి మళ్ళీ ఫోల్డ్. చాలా గిన్నెల షాప్లో అన్నిట్లలో ఇది బాగా దొరుకుతుందండి. ఇది గర్జల మిషన్ మీరు తీసుకోండి ఒకసారి, తీసుకుంటే మనకి ఎప్పటికీ అవసరం వస్తుంది కదా. చూడండి ఇంత సూపర్ అంటే సూపర్ వస్తాయి. ఇగో అంతే,
టీచర్.
అన్నీ ఇట్లనే చేసుకోవాలండి మనం. ఇంకా చూడండి, మనకు పీట లేని వాళ్ళు ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నా నేను. అంతే, అందరికీ తెలుసా అండి ఇది, కాకపోతే ఏంటంటే తెలియని వాళ్ళ గురించి. కొంచెం నీళ్ళ తడేసుకోవాలంతా చుట్టూరా కొంచెం నీళ్ళ తడేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. గట్టిగా నొక్కాలి ఇదంతా మనం. చూడండి అంతే కదండి. అంత నొక్కినాక డిజైన్ మనకి కొద్దిగా డిజైన్ ఉంటే బాగుంటుందని అంతే. చూడండి అంతే, చేతితోనంటే ఇట్లా చేసుకోవాలి మనం. ఎంత బాగా వచ్చింది చూడండి, ఇట్లా చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు మనం చేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెడదాము. చూడండి ఇగో అన్నీ నేను చేసుకున్నానండి ఇట్లా. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకుందాము. మళ్ళీ అన్నీ మనకి ఎన్ని వస్తాయి అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి ఇలా.
ఊరికనే వేగిపోతాయండి మనకు గర్జలు, ఎక్కువ లేటు తొందర తొందరగా డీప్ ఫ్రై అయిపోతాయి. కొంచెం మంచిగా వస్తాయి, క్రిస్పీ క్రిస్పీగా సూపర్ సూపర్గా వస్తాయి. మనం ఓన్లీ గోధుమ పిండితో చేస్తే అస్సలు బాగుండయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇట్లా ఇదే స్టైల్లో ట్రై చేయండి మీరు, మీకు కూడా అర్థమవుతుంది. అదే చెప్తున్నా నేను. ఇంతకంటే ఎక్కువ వద్దు, ఇంకా మాడిపోతాయి మళ్ళీ మనకి. చూడండి, చూసిరా, అన్నీ మనము ఒకళ్ళు దాల్చి ఒకళ్ళు చేస్తుంటే మనకు ఈజీగా అయిపోతాయండి, తొందర తొందరగా అయిపోతాయి. ఎందుకంటే మనకి ఆ స్టోర్ ఇప్పుడు మనం అన్నీ చేసి పెట్టుకుంటే మనకు అవి ఎండిపోతాయి అన్న భయం లేదు ఇప్పుడు. ఎందుకంటే నేను ఇట్లా ఒక 5-5 చేసుకుంటే నేను డీప్ ఫ్రై చేస్తున్నానండి, మనకు అందుకే
ఇప్పుడు వాళ్ళు కూడా ఒకళ్ళు దాల్చి ఒకళ్ళు చేస్తే కూడా తొందరగా అవుతుంది.
తొందరగా అయిపోతాయి. మన ఏ పిండి వంటకైనా అండి ఇద్దరు ఉంటేనే మనకు అనేది తొందరగా అయితే మంచిగా అవుతాయి.
అంటే ఈ గర్జలకైతే ఇద్దరు ఉండాలి కానీ ఇక
కంపల్సరీ ఇద్దరు ఉండాలండి. లేని వాళ్ళకు అన్నీ ఒక్కసారి చేసుకొని మనము కొంచెం తడి క్లాత్ వేసుకొని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి, అంతే. అంతకుమించి ఇంకేం చేయలేము. ఇంకా మనం ఇంకేం చేస్తాం, అందరికీ ఇద్దరు ఉన్నోళ్ళే ఉండరు కదనే పాపం,
చేసుకుంటాం, కూర్చొని చేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలి.
అంతే. మంచిగా ఇది ఉంటే చాలా మనకి తొందర తొందర అయిపోతాయండి. ఈ మిషను తెచ్చుకోండి, మీరు కూడా తప్పకుండా తెచ్చుకోండి ఈ మిషన్ని. మీరు చెప్తున్నారండి బాగానే తెచ్చుకుంటాము అని అనుకున్నారు, తెస్తే మనకి ఇంట్లో ఎప్పటికైనా అవసరం వస్తుంది కదండి. అంతే, మనకి ఇలాంటివన్నీ ఇంట్లో ఉండాల్సిందే. మురుకులది, గర్జలది. ఇంకొకటి మేమైతే గర్జలు అంటామండి, మరి మీరు ఏమంటారో నాకు కామెంట్ చేయండి. కొందరు కజ్జికాయలు అంటారు, ఏమో అన్ని పేర్లు అంటారు కదండి, ఏమంటారు?
గచ్చకాయలే ఎక్కువ అంటారు.
కజ్జికాయలు, కజ్జకాయలు
అదే కొందరేమో మహారాష్ట్ర సైడ్ ఏమో వాళ్ళు వీళ్ళు అంటారు కర్షికాయలు,
ఏమేమో అంటారు. కానీ ఇంకా మీ దగ్గర ఏమంటారో మాకు కూడా కామెంట్ చేయండి, అంతే కదండి.
ఎన్నో తీర్లు అంటారు.
ఎవరు మా ఇంట్లో మేము ఏమంటామో నేను మీకు అదే చెప్తున్నానండి. ఇంకా అంతకుమించి ఇక కొత్త కొత్త పేర్లు అంటే నాకు తెలియదు ఇంకా. అది అట్లా చూడండి ఎంత బాగా వస్తున్నాయి మనకి. పిండి కరెక్టు, స్టఫింగ్ కరెక్టు, కొలత కరెక్టు ఉంటే మనకి అద్భుతమైన పిండి వంటకం రెడీ అయిపోతుంది, అంతే కదండి. చూడండి ఇగో మనము ఏమన్నా ఏం కాదు, సూపర్గా అంటే సూపర్గా వచ్చేసింది. ఇగో అట్లా ఇప్పుడు నాకు ఒక 5 చేసేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ మనం ఇప్పుడు డీప్ ఫ్రై 5-5 కాగానే డీప్ ఫ్రై చేసేస్తున్నానండి నేను. ఇంకొకటి కూడా ఈ గర్జల మిషన్లో నేను మా ఇంట్లో నాకు ఒక్కదానికి వస్తుందండి, ఎవ్వరు చేయరు. చేయమంటే నాకు రాదు నాకు రాదని వెళ్ళిపోతారు. ఇక వీళ్ళు చేస్తున్నారు అంటే కంపల్సరీగా నేను కూర్చోవాలి ఇక ఒక గంట 2 గంటలు అట్లా. అన్నీ మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం అంతే, that's all. చూడండి మళ్ళీ ఒక 5 చేసిన ఈ ఎక్స్ట్రా పిండి ఉంది కదా మనకి, ఇది మళ్ళీ ఒక లడ్డు లాగా చేసి మళ్ళీ ఇంకొక గర్జ అవుతుంది మనకి ఇలా, అంతే కదా. స్టవ్ ఆఫ్ చేసిన నేను. ఇప్పుడు కొద్దిగా జస్ట్ ఎక్కువ వేడి కూడా ఉండొద్దండి మనకి, అందుకని మళ్ళీ వేయడం. ఇప్పుడు మనకు ఆరిపోయే ఛాన్స్ లేదు కదా, అట్లా అదనమాట సంగతి. కామెంట్స్లో నన్ను అడిగిరు కదా బెల్లం గర్జలు కావాలని, సేమ్ క్వాంటిటీ సేమ్ కొలతలతో చేసుకోండి. సూపర్ అంటే సూపర్ బెల్లం గర్జలు మనకు 20 రోజులైనా ఖరాబ్ కావు, స్టోరేజ్ మంచిగా ఉంటాయి కదమ్మా.
నెల కూడా ఉంటాయి అవి.
అంత అన్ని రోజులు ఆగాయి కానీ
ఆగాయి కానీ చెప్తున్నా ఏం ఖరాబ్ కావు,
టేస్ట్ ఉందంటే తినేస్తాం కదండి మనం.
బాగుంటాయి.
నెల నెల రోజులు మనం పెట్టుకుంటామా
అన్ని రోజులు ఉండే కానీ తినలేరు కానీ తొందరగానే అయిపోతాయి అవి.
అట్లా అంతే. మరి టేస్ట్ ఉంటే అయిపోకుండా ఉంటాయండి, కాదు కదా. మీరు కూడా తప్పకుండా చేయండి. ఇదిగో ఎంత బాగా వచ్చినాయో మీరే చూడండి. మనం ఎంతెంత వేసినామో పిండి ఆ కొలతలతో మీరు వేయండి. సూపర్ అండ్ టేస్టీ హెల్దీ బెల్లం గర్జలు రెడీ కదా. ఇంకా మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా షేర్ చేయండి, మీరు మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Neeru's Kitchen వల్ల వంటలు బాగుంటాయి అనేసి షేర్ చేయండి. మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం, ఎందుకంటే మీరు అందరు చూస్తున్నారు కాబట్టి. మళ్ళీ మా రెసిపీ చూసి మీరు చేసి నాకు కామెంట్ చేస్తున్నారండి, అందుకు కూడా thank you మీ అందరికీ. చూడండి ఈ రెసిపీ కూడా చేయండి మీరు తప్పకుండా. ఏందమ్మా ఇప్పుడు
కొలతలతోటి చేసుకుంటే ఏదైనా తొందరగా వస్తుంది, మీకు కూడా అర్థమవుతుంది. మీకు అర్థమవుతాడే చెప్తుంది మా బిడ్డే. అట్లనే మంచిగా చేసుకోండి.
ఏందమ్మా ఇది?
తినడం.
తీసుకో తీసుకో. టేస్టీ టేస్టీ బాగుంది కదమ్మా.
ఇందులో నూనె పోసి పిసికినాం కదా, ఇట్లా నోట్లో వేస్తే కరుగుతుంది, మళ్ళీ మంచిగా కరకరలాడుతుంది.
స్టఫింగ్ చూడండి ఎంత బాగుందో, సూపర్,
మనం తింటుంటే కూడా సౌండ్ వస్తుంది చూడు. అంటే ఎందుకంటే రవ్వ వేసి నూనె పోసినాం కదా, ఇలా వస్తాయి.
అద్భుతంగానే అమ్మా.
ఈ బెల్లం నువ్వులు మనిషికి బలమే కదా.
ఎట్లా ఉందంటే ఎట్లా ఉంది తెలుసా అండి?
చాలా ఇష్టం బెల్లం.
పైన కొంచెం క్రిస్పీగా, లోపల కొంచెం స్మూత్గా, అబ్బా అద్భుతంగా ఉంది కదనే.
రుచి అయితే బాగుంటాయి ఇవి. ఇప్పుడు మీరు ఎవరు అడిగిర్రు కానీ పాతకాలం ఇవి. అమ్మమ్మ చేయకపోతుండే ఊరికే, మా అమ్మ చేస్తే వీళ్ళు అంటారు ఊరికే బెల్లం గర్జలు అంటావా అని అంటారు వీళ్ళు చిన్నప్పుడు. ఈ మా అమ్మ చేసినప్పుడు మాకు ఇష్టం బాగుంటుండే ఇది బెల్లం గర్జ నువ్వులు. ఇంకా ఇందులో కావాల్సిన కొన్ని పల్లీలు కూడా వేసుకుంటారు, కానీ ఇప్పుడు కాజు బాదాం వేసినాం.
డిస్టర్బ్ చేయకమ్మా, నేను తింటున్నా, మాట్లాడు.
తిను తిను.
అంతే కదండి మరి, ఇంత టేస్ట్ ఉంటే తింటాం, తింటుకుంటూనే ఉంటాం కదా మనం. అయితే కొన్ని పల్లీలు వేసుకోండి మీకు ఇష్టం ఉంటే. మాకే నేను డ్రై ఫ్రూట్స్ వేసినాను, నేను వేయలే.
పల్లి వేస్తే ఇంకా రుచి అవుతుంది.
కాదమ్మా, నేను డ్రై ఫ్రూట్స్ వేసినాం కదా మనము, అందుకే వేయలేము అట్లా.
అందుకనే వేయలే మేము పల్లీలు. ఇప్పుడు అన్ని కోపుతోటి చూసినావు కానీ సగం కోపు పల్లీలు అయినా కానీ మంచిగా దూరగించి పొట్టు తీసి అలా మిక్సీ పట్టేసుకుంటే రుచిగా ఉంటుంది.
అంతే అండి,
మీకు వేసుకోవాలంటే అగో గిన్ని పల్లీలు వేయండి, మంచిగా ఉంటుంది.
సూపర్గా ఉంటే వేసుకోండి, మీ ఇష్టం, మీరు ఏదైనా వేయండి. <laughs> అంతే కదండి, అంతే.
అంతే.
ఇంకా బాయ్ అండి, Bye bye.
బాయ్.